యెషయా గ్రంథము ఇరవై మూడవ అధ్యాయంలో ఉన్న ప్రవచనము కూడా దేవుడు ఏ విధంగా నెరవేర్చినాడో చూద్దాం. నిజంగా మనం చూస్తే బైబిల్లో దేవుడు మనకు అన్నీ చూపించాడు. మన లాస్ట్ పేజెస్లోకి వెళ్తే మ్యాప్ కనిపిస్తుంది. ఆ మ్యాప్ ఎందుకు చూస్తామంటే మొదట వచ్చినము తూరును గూర్చిన దేవోక్తి, తర్షీషు ఓడల అంగలార్చుడి, తూరు పాడైపోయింది, ఇల్లైనను లేదు, ప్రవేశం మార్గమైనను లేదు, కిత్తీయుల దేశం నుండి ఆ సంగతి వారికి వెల్లడి చేయబడెను. ఈ తూరు గురించి మనము చెప్పుకోవాలి. నిన్నటి దినము ఆయన చెప్పినారు కదా ఇరవై రెండో అధ్యాయంలో. అంటే ఆ ఇవన్నీ కూడా ప్రవచనాలు. దర్శనపు లోయను గూర్చి, దర్శనపు లోయ అంటే ఈ దినాల్లో యెరూషలేము, యెరూషలేము ఇరవై రెండు ఒకటిలో యెరూషలేమును దేవుడు దర్శనం కాబోతున్నాడు రెండవ రాకడలో. దేవుడు ఇశ్రాయేలుని అంతగా ప్రేమించినాడు, యూదులను అంతగా ప్రేమించినాడు. ఎందుకంటే దేవుడు నేను ఇశ్రాయేలుల కొరకే కాదు గొర్రెల యొద్ద కొరకు నేను వచ్చినాను అంటాడు. అంటే ప్రభువారు అన్యుల కొరకు ఇశ్రాయేలు కొరకు ప్రాణం పెట్టడానికి భూమి మీదకి వచ్చినాడు. కాకపోతే ప్రభు అయిన యేసు ప్రభువారు యెరూషలేము ఆ ఆ ప్రాంతాల్లోనే, యెరూషలేము ప్రాంతాల్లోనే సంచరించినాడు. గలిలయ, యోర్దాను ఈ ప్రాంతాలంతట్లో సంచరించినాడు. అక్కడ మాత్రమే సంచరించినాడు. కాబట్టి ఎక్కువ యూదులకు అందుబాటులో ఉన్నాడు. కానీ ప్రభు అందరి కొరకు ప్రాణం పెట్టడానికి వచ్చినాడు. ఆ ఒక్క అంటే యెరూషలేం ప్రాంతంలో సంచరిస్తూనే ప్రభువాడు ఒక చరిత్రగా మిగిలిపోయినారు. అంత గొప్ప కార్యాలు చేసినాడు ఆయన. ఆయన చేసిన కార్యాలు నిజంగా ఎప్పటికీ మన విశ్వాసాన్ని బలపరిచేవిగా ఉన్నాయి. అంత అద్భుతకరుడు మన దేవుడు. అందుకే ఆయన దేవుడు, చరిత్ర పురుషుడు ఆయన, అందుకే దేవుడు. కాబట్టి ఆ విధంగా మనం ఇప్పుడు తూరును గూర్చిన దేవోక్తి, తూరును గూర్చి దేవుడు ఏం చెప్తున్నాడు, అవి ఇంతకుముందు జరిగినాయా లేదా అనేది మనం చూసుకోవాలి. తూరు గురించి చెప్పుకొని మనము ముగించేసుకుందాం. సముద్ర తీరం అంటే మొదటి వచనము నుంచి పదిహేనవ వచనము వరకు తూరు గురించే మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ యొక్క తూరు ప్రజలు అంటే ఎట్లాంటి వారు అనేది కూడా మనం చూసుకోవచ్చు. తూరు దేశం ఎక్కడుంది అంటే మ్యాప్లో మనం వెళ్తే అక్కడ మహాసముద్రం కనిపిస్తుంది మ్యాప్లో. కింద భాగంలో తూరు ఉంటుంది, పైన భాగంలో సీదోను ఉంటుంది, సీదోను కింద తూరు ఉంటుంది. ఇంకా మనకు రెండో మ్యాప్ కనిపిస్తుంది బైబిల్ బ్యాక్ సైడ్ వెళ్తే కొత్త నిబంధన కాలంలో పాలస్తీనా మ్యాప్లో మధ్యధరా సముద్రం ఉంటుంది కదా, అక్కడ అక్కడ నుంచి సీదోను సారేపతు కింద తూరు ఉంటుంది. అపోస్తులైన పౌలు గారు ప్రయాణం చేసిన ప్రదేశాలు ఆ మ్యాప్ కూడా ఉంటుంది. అక్కడ ఏముంటుంది అంటే రైట్ సైడు సీదోను, కింద తూరు ఉంటుంది. ఇవన్నీ ఉన్నాయి. కాబట్టి యెరూషలేం దాని కింద అరేబియా ఉంది. ఇప్పటికీ బైబిల్లో ఉన్న యెరూషలేము మనం కళ్ళతో చూస్తున్నాం, అరేబియా మన కళ్ళతో చూస్తున్నాం. అన్ని బైబిల్లో ఉన్నాయన్నీ కనిపిస్తానే ఉన్నాయి. కానీ లోకం నమ్మటం లేదు ప్రభు అని. ఇశ్రాయేల్ ప్రజలు కళ్ళకు కనిపిస్తున్నారు.
కాబట్టి మనం ఏదేమైనప్పటికీ తూరు అనగానే కొంతమంది గుర్తొస్తారు. తూరు రాజు హీరాం దావీదు స్నేహితుడు. ఆయన సొలొమోను మందిరం కట్టేటప్పుడు చాలా సహాయం చేస్తున్నాడు. మంచి మంచి వస్తువులను సొలొమోను గారికి ఇచ్చినాడు. సొలొమోను గారు ఆయన కొన్ని పట్టణాలు ఇస్తే ఆయన తృప్తి పడలేదు హీరాం. సొలో ఆయన తూరు యొక్క రాజు ఈయన. అవి గుర్తొస్తాయి. తర్వాత క్రొత్త నిబంధనలో మనం చూస్తే ఒక ఆమె వచ్చి అడుగుతుంది, నా పిల్లల్ని, నా అమ్మాయికి దయ్యం పట్టింది అని. ఆమె గుర్తొస్తుంది మనకి. ఆమె తూరు ప్రాంతంలో ప్రభువారు అట్లా వస్తూ తూరు ప్రాంతానికి వచ్చినప్పుడు ఆమె అక్కడికి వచ్చి అడుగుతుంది ప్రభువారిని. అక్కడే దేవుడు అంటాడు, పిల్లల రొట్టెలు కుక్క పిల్లలకి వేట తగదు అని. అక్కడే చెప్తాడు, నేను ఇశ్రాయేలు ప్రజల కొరకు నశించిపోయి గొర్రెల యొద్దకు నేను వచ్చినాను, వారి కోసం ప్రాణం పెట్టడానికి అన్నట్లుగా ప్రభువారు మాట్లాడటం జరిగింది. మనకు గుర్తొస్తాయి తూరు అనగానే. ఇప్పుడు మనం చూసుకోబోయే ఈ తూరు ప్రాంతం ఏంటంటే చాలా గొప్ప పట్టణం ఈ తూరు. వాళ్ళు వాణిజ్యాన్ని కేంద్రంగా చేసుకున్నారు. అటు చరిత్రలోకి వెళ్తే మనకు అన్నీ తెలుస్తాయి. పాపానికి కేంద్ర స్థానం తూరు. వీళ్ళు బయలు ఆరాధికులు తూరు సీదోనీయులు. ఇప్పుడు మన హైదరాబాద్, సికింద్రాబాద్ ట్విన్ సిటీస్ ఎట్లానో తూరు సీదోను ట్విన్ సిటీస్, జంట నగరాలు. వీళ్ళు ఆశేరాదేవి గుళ్ళు పెట్టుకొని ఆరాధించేవాళ్ళు ఆ కాలంలో. అన్ని దేవతారాధన ఎక్కువగా కలిగిన ప్రాంతం ఇది తూరు సీదోను. తూరు సమీపంలో ఒక చిన్న ద్వీపం కూడా ఉంటుంది. ఒక అంటే ఒకటి పతనమయ్యో కానీ ఇంకొక పట్టణం అభివృద్ధి చెందుతూ ఉంటుంది తూరు సీదోనులో. అందుకే ఒక ఒక పాత తూరు కొత్త తూరు అని కూడా పిలుస్తూ ఉంటారు. కానీ తూరు ఒకటే, రెండు ప్రదేశాల్లో ఉన్నాయి కాబట్టి ఆ విధంగా పిలుచుకుంటారు. ఏదేమైనప్పటికీ సముద్ర ప్రాంతం ఇక్కడ ఉంది. సముద్రం మ్యాప్లో కూడా చూస్తే సముద్రానికి దగ్గరలో ఉంటుంది తూరు ప్రదేశం. అందుకే వీళ్ళు ఏం చేస్తారంటే బిజినెస్ బాగా చేస్తారు తూరు వాళ్ళు. వీళ్ళ గురించి తెలిస్తే కదా మనకి ఏం జరిగింది తూరు ప్రాంతం, ఎందుకు దేవుడు తూరు గురించి ఇంత భయంకరంగా ప్రవచింప చేశాడు అని మనకు అర్థమవుద్ది. అమ్మకాలు, కొనుగోలు, వ్యాపారాలు బాగా జరిగే తూరు వాళ్ళు. వీళ్ళు అనేకులకి ఆహారం పంపకం చేసేవాళ్ళు. కానీ ఆత్మీయంగా మాత్రము శూన్యం, పతనమైపోయింది. దేవుని గురించి ఆలోచనే లేదు వాళ్ళకి. కల్పనా కథలు, కట్టు కల్పనా కథలకు వాళ్ళు లోనైపోయినారు. అలవాటు ఆచారాలు వాళ్ళకి, విస్తారమైన సంపద, డబ్బు సంపాదించటమే ధ్యేయం. దేవుని భయం అస్సలు వాళ్ళకు ఉండదు. దేవుడు అంటేనే వాళ్ళకి ఇష్టం లేదు. పదిహేను వచనంలో మనం ఒకసారి చదివితే, ఒక రాజు ఏలుబడిలో జరిగినట్లు తూరు ఆ దినమున డెబ్బది సంవత్సరంలో మరువబడును అని ప్రవచించిన ప్రవచనము ఆ దినాల్లోనే నెరవేరింది. రెండు వందల ఏళ్లకు ముందే ప్రవచించిన ఈ ప్రవచనం ఇవన్నీ జరగక మునిపే దేవుడు చెప్పించినాడంటే ఎంత నిజమైన దేవుడు మన దేవుడు. ఇది ఎప్పటికీ ప్రవచనం అంటే బబులోను బబులోను ఉన్న కాలంలో యెషయా ప్రవక్త గారు లేరు. అయినప్పటికీ బబులోనీలో తూరుని ఏం చేస్తారో రాసినాడు ఆయన. నిజంగా ప్రవక్త యెషయా గారు దేవుడు ఎంత గొప్ప దేవుడు కదా. బబులోను తూరు మీద పడి దాన్ని కూల్చేసింది. కాబట్టి బబులోను చేత కూల్చబడింది. యెషయా గారి కాలం ప్రవచించినట్లుగా బబులోనులో అంటే బబులోను యొక్క బబులోనీయులందరూ వచ్చి ఏ విధంగా కూల్చిందో అవన్నీ కూడా బైబిల్ గ్రంథంలో రాయబడ్డాయి. బబులోను ద్వారా తూరు నాశనం అయిపోయింది. కానీ నిజంగా ఈ తూరు బబులోను ద్వారా నాశనం కాక మునుపే పరిశుద్ధాత్ముడు ప్రవచింపచేసినాడంటే ఎంత సత్యం బైబిలు. అందుకే చరిత్రక గ్రంథం పరిశుద్ధ గ్రంథం. కాబట్టి మనం చూస్తే పదిహేను పదహారు వచనాల్లో చూస్తే తెలుస్తుంది తూరు గురించి. ఈ తూరు గురించి మొత్తం నలుగురు ప్రవక్తల చేత ప్రభువారు రాయించినాడు. మొదటి ప్రవక్త యెషయా గారు, రెండో ప్రవక్త యెహెజ్కేలు. యెహెజ్కేలు ఇరవై ఆరు పదిహేడులో ఉంటుంది, వారు నిన్ను గూర్చి అంగలార్పు వచనమెత్తి ఇలాగంటారంట, సముద్రములో నివాసమైన దానా, ఖ్యాతి నొందిన పట్టణమా, నీవెట్లు నాశనమైనావు? సముద్ర ప్రయాణం చేయట్ల వలన దానికి దాని నివాసులకి బలం కలిగింది, సముద్ర నివాసులందరికీ భీతిల్ల చేసింది. ఇదే సముద్రంలో వచ్చే వాళ్ళకి భయపెట్టేసిందండి ఈ పట్టణం. ఒకప్పుడు ఆహారం అందించిన పట్టణం ఏమైపోయింది? ఇది కూలినందున ద్వీపములు కంపిస్తున్న ద్వీపాలు భయపడుతున్నాయంట. అంటే ఆ చుట్టుపక్కల ప్రాంతాలకు ఆహారం అందించింది అది. వ్యాపారపు టిల్లుగా ఉన్న తూరు పట్టణం, అందుకే భయపడతా ఉన్నారు. సముద్ర ద్వీపములు కదిలిపోతా ఉన్నాయి అని ఉంది అక్కడ యెహెజ్కేలులో. యెహెజ్కేలు ఇరవై ఆరు పన్నెండు నుంచి మనం పన్నెండు వచ్చిన నుంచి చూస్తే కూడా మనకు చాలా విషయాలు మనకు అక్కడ తూరు గురించి ప్రభు ప్రభు వారు రాపించినారు, పరిశుద్ధాత్ముడు వ్రాయించినాడు. మనం ఒకసారి పన్నెండు వచ్చిన పన్నెండు అధ్యాయం ఇరవై ఒకటి నుంచి చూస్తే, మరియు యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షమై ఇలాగ సెలవిచ్చెను. యెహెజ్కేలు గారికి యెహోవా వాక్కు ప్రత్యక్షమై, నరపుత్రుడా, దినములు జరిగిపోవచ్చున్నవి, ప్రతి దర్శనము నిరర్ధకమగుచున్నది అని ఇశ్రాయేలు దేశంలో మీరు చెప్పుకున్న సామెత ఏమిటి అంటే దర్శనాలు నిరర్ధకమైపోతున్నాయని చెప్పుకుంటున్నారంట. కావున నీ వారికి ఈ మాట చెప్పు అంటున్నాడు దేవుడు. యెహోవా సెలవిచ్చినదేమనగా, ప్రభువు యెహోవా సెలవిచ్చిందేమనగా, ఇక మీదట నేను దాన్ని నిరర్ధకం చేసేదను గనుక నీ వారితో ఇట్లనుము, దినములు వచ్చుచున్నవి, ప్రతి దర్శనము నెరవేరును, వ్యర్థమైన దర్శనమైనను ఇచ్చకములాడు సోదిగాండ మాటలైనను ఇశ్రాయేలు ఇకను ఉండవు. యెహోవా నేను మాట ఇస్తున్నా, నేనిచ్చు మాట ఇక ఆలస్యం చేయక జరుగును. తిరుగుబాటు చేయవల్లారా మీ దినంలో నేను మాట ఇచ్చిన దాన్ని నెరవేర్చేదని ప్రభు యెహోవా వాక్కు అంటున్నాడు. ఈ విధంగా యెహెజ్కేలు ద్వారా ద్వారా ప్రవచించాడు. ప్రవచనం నెరవేరట్లేదు అంటున్నారు. ఇప్పటికీ యూదులు చాలా మంది దేవుని మాట వినట్లేదు. చెదరిపోయిన యూదులు వాళ్ళ ఇష్టాలకి వాళ్ళ బాగోగులకి వాళ్ళు అభివృద్ధికే చూసుకుంటున్నారు. మెస్సియాని ఇంకా ఎరగలేదు. ప్రవచనాలు నెరవేరుతున్నా మెస్సియాని ఎరగట్లేదు. అటువంటి ప్రదే పరిస్థితులు ఇప్పటికీ ఈనాటికి ఉన్నాయి. ఆనాడు చెప్పిన ఆనాడు కూడా అట్లే మాట్లాడుకున్నారు వాళ్ళు ఇశ్రాయేల్ ప్రజలని యెహెజ్కేలు గ్రంథం చెప్తా ఉంది. తర్వాత బబులోనీయుల తర్వాత ప్రభు ప్రవచనం చెప్పినట్లుగా ఆ దినాల్లో గ్రేకీయులు వచ్చి, ఈ గ్రీక్ రాజు మనకు తెలుసు కదా, the great Alexander, బబులోనీయుల తర్వాత మళ్ళీ కట్టబడిన ఈ తూరు, బబులోనీయులు వచ్చి పలగొట్టారు, మళ్ళీ కొంచెం కోలుకున్నారు, మళ్ళీ కొంచెం కట్టబడింది, మళ్ళీ దేవుడు దెబ్బ మీద దెబ్బ. ఎందుకంటే వాళ్ళు దేవునికి ఇష్టలుగా లేరు, వాళ్ళ పిల్లల్ని బలిచ్చేవారు దేవ దేవతల ముందు, అందుకే దేవుడు ఇష్టపడలేడు. అందుకే అలెగ్జాండర్ వచ్చేసి మరలా దాడి చేయటం జరిగింది. తర్వాత రోమీయులు వచ్చిన మళ్ళీ కొంచెం కోలుకున్నారు, మళ్ళీ రోమీయులు వచ్చినారు కోలుకోగానే, తర్వాత మళ్ళీ తురుష్కులు వచ్చినారు, వాళ్ళు దండయాత్ర చేసినారు. ఈ రాజులకు ముందుగానే వందల సంవత్సరాల ముందు యెహెజ్కేలు గారు రాసినారు ఈ విషయాలు. యెహెజ్కేలు ఏడులో సెవెంత్ చాప్టర్లో మనం చూస్తే కూడా ఇవన్నీ మనకు మనం తెలుసుకోవచ్చు ఫ్రీ టైంలో చదువుకుంటే. కొన్ని కొన్ని ఊరికి చదువుతాను. యెహోవా వాక్కు ప్రత్యక్షమే ఏమని చెప్పిందంటే ఏడో అధ్యాయం ఒకటిలో యెహెజ్కేలులో, నరపుత్రుడా ప్రకటింపుము, ఇశ్రాయేలు దేశమునకు అంతము వచ్చి ఉన్నది, నలుదిక్కుల దేశమునకు అంతము వచ్చేయున్నది. ప్రభు యెహోవా సెలవిచ్చుచున్నాడు, ఇప్పుడు నీవు అంతము వచ్చేయున్నది, అంతం వచ్చేయున్నది. అంతే అంతే తుడుపు పెట్టారు తూరు ప్రాంతాన్ని అయితే. ఇస్రాయేల్ ప్రజలు అప్పటికి ఇంకా ఇస్రాయేల్ ఫామ్ కాలేదు, ఇస్రాయేల్ దేశం కాలేదు కదా, ఎక్కడికి పోతే అక్కడ తరుముతున్నారు. ఇస్రాయేల్ అందరినీ కూడా నాశనం చేసిన దినాలు ఆ దినాలు జరిగినాయి. బబులోను, ఈ విధంగా వీరందరూ కూడా. కాబట్టి దేవుడు ఇవి నెరవేరుతాయి, తప్పక జరుగును. పదమూడు వచ్చిన ఏడు పదమూడులో ఉంటుంది, వారు బ్రతికి ఉన్నను అమ్మువాడు అమ్మిన దానికి తిరిగి రాడు, ఈ దర్శనం వారి సమూహం అంతటికి చెందును, అది తప్పక జరుగును. వారందరూ దోషులైరు గనుక తమ ప్రాణం రక్షించుకున్నటకు వారిలో ఎవరును ధైర్యం చేయరు. దోషులు కాబట్టి వాళ్ళ ప్రాణం రక్షించుకోవటానికి కూడా ధైర్యం చేయరంట. ఎందుకంటే అయ్యో మేము తప్పు చేసినామే అని. బయట ఖడ్గం ఉంది, లోపల తెగులు క్షామం ఉన్నాయి. బయట ఉన్న వారు ఖడ్గం చేచొత్తురు, పట్టణంలో ఉన్న వారు వారి క్షామునకు తెగులు మృంగును. ఎవరైనా తప్పించుకున్నను కొనిన ఎడల వారందరూ లోయలోని గువ్వల వలె పర్వతముల మీద తమ దోషములు బట్టి మూలుగుతురు. ఇవి తూరు పట్టణం గురించి ప్రవచించిన దేవుడు ఆనాడు. నిజంగా అటువంటి ప్రజలు తూరు వాసులు, అవి జరిగినాయి అనటానికి ఇవన్నీ కూడా చెప్పుకున్నాం మనం. వీరందరూ వచ్చి దండయాత్రలు చేయటం. తర్వాత ఆమోసు గారు ప్రవచించిన తర్వాత మనం చూస్తే యెషయా గారు, యెహెజ్కేలు గారు, ఆమోసు ఆమోసు ఒకటి తొమ్మిదిలో మనం చూస్తే తూరు మూడు నాలుగు సార్లు చేసిన దోషముని బట్టి నేను తప్పకుండా దాన్ని శిక్షింతును అని ప్రవచించినాడు. శిక్షించబడ్డారు. ఆమోసు గారు చెప్పినట్లుగా శిక్షించబడ్డారు కదా. బబులోను దండయాత్ర చేసింది కదా, అలెగ్జాండర్ the great అనే రోమీయులు ప్రభుత్వం దండయాత్రలు చేసింది కదా, గ్రేకీలు అది గ్రేకీలు తర్వాత రోమీయులు దండయాత్ర చేసిన, గ్రేకీలు అలెగ్జాండర్ వాళ్ళు దండయాత్రలు చేస్తున్నారు, తురుష్కులు దండయాత్రలు చేస్తున్నారు. ఇవన్నీ జరిగినాయి.
కాబట్టి జరిగిని మనం ఎందుకు చెప్పుకుంటామంటే, ఇది సత్యమైనప్పుడు జరగబోయే విషయాలు కూడా దేవుడు సత్యము, ప్రభు రాకడ కూడా నిజము, చెప్పిన బైబిల్ వాక్యాలు నిజము అని మనం నమ్మటానికి. పరలోకము నిజము, నరకము నిజము, ఇవన్నీ జరిగినాయి కదా, అందుకు మనం చెప్పుకుంటాం. అందుకే పరిశుద్ధాత్మ రాయించాడు. జకర్యా గారు తర్వాత రాసినారు. ఆమోస్ తర్వాత జకర్యా గారు తొమ్మిదో అధ్యాయంలో మనం మూడు నాలుగులో చూస్తే తూరు పట్టణపు వారు అని ఉంటుంది. కాబట్టి ఆయన రాసినాడు. తర్వాత దర్యావేష కాలంలో జకర్యా బబులోను తర్వాత మరలా అది డెవలప్ అయినప్పుడు ఆ ఆ ప్రాంతంలో రాసినాడు. మరలా దెబ్బ పడుతుందని యెషయా గారు చెప్పినాడు, యెహెజ్కేలు గారు చెప్పినారు, ఆమోస్ గారు చెప్పినారు, జకర్యా గారు ప్రవచించినది. ఇవన్నీ కూడా జరిగినాయి. వీళ్ళు దండయాత్రలు చేసినాయి. కాబట్టి ఇవన్నీ నిజమైనప్పుడు బైబిల్ గ్రంథం నిజం, సత్యం, అది మనం తెలుసుకోవాలి. అందుకే దేవుడు మనకి బైబిల్ స్టడీగా ఇచ్చాడు, వివరంగా మనం తెలుసుకోవటానికి, నిజము అని తెలుసుకోవటానికి. ఇంకా మత్తయి పదిహేనో అధ్యాయం ఇరవై ఒకటి ఇరవై రెండులో ఉంటుంది. అక్కడ యేసు ప్రభువారు బయలుదేరి చెప్పు చెప్పుకున్నాం కదా, అది నిజమే కదా, అది నిజమని మనం నమ్మాలి. కాబట్టి ఇంకా ఈ తూరు పట్టణంలో సంఘము కూడా ఉంది. అపోస్తులైన పౌలు గారు, పాల్ గారు కుప్రకు ఎదురుగా వచ్చి దానికి ఎదురు తట్టును అక్కడ ఆయన కొంతకాలం ఉండి సిరియా వైపుగా అక్కడి నుంచి వెళ్ళి తూరులో మేము దిగాము అని చెప్తాడు అక్కడ ఇరవై ఒకటి ఇరవై మూడులో అపోస్తుల కార్యాలు ఇరవై ఒకటి మూడులో. కాబట్టి అక్కడ కూడా అక్కడ మేము సరుకులు అక్కడ దించాము అని చెప్తాడు. తూరు ప్రాంతం, పౌలు అడుగుపెట్టిన ప్రాంతం అది. అక్కడ కూడా దేవుడు మందిరం ఇచ్చాడు. అంటే తూరు ప్రజలకు దేవుని గురించి తెలుసు, అయినా తప్పిదం చేస్తూనే ఉన్నారు. అక్కడ ఓడరేవులు ఉన్నాయి, అక్కడ శిష్యులు కూడా ఉన్నారు, శిష్యులు కూడా సంచరించారు అక్కడ, దేవుని గురించి చెప్పారు. పౌలు పాలంతటి వారే చెప్పినారంటే నిజంగా ఇంకెవరు చెప్పగలరు పౌల్లాగా? ఒక తండ్రి ఆయన. అందుకే అంటారు కదా ఒక ఒక చోట బైబిల్లో అనేకులు అంటే ఏమంటారు, యజమానులుగా లేదంటే నాయకులుగా ఉన్నారు కానీ తండ్రులు లేరు. తండ్రి లాంటి మనసు పాలు గారిది పౌలు గారు, అపోస్తులైన పౌలు తండ్రి స్వభావం. చాలామంది ఇప్పుడు అపోస్తులను పేరు పెట్టేసుకుంటున్నారు కానీ పౌలాగా ఎవరు సేవ చేయగలరు? పౌలు గారు చెప్పే దగ్గర గద్దింపు కూడా ప్రేమతోనే గద్దించేవారు. వాక్యాన్ని కూడా మిమ్మల్ని బతిమాలుకుంటున్నా అంటాడు, మీ కొరకు నేను ఏడుస్తున్నా దుఃఖిస్తున్నా అంటాడు. అంత అవసరమా పౌలు గారికి దుఃఖించటం, ఇతరుల గురించి ఏడ్చటం? ఎంత భారం! దేవుని బిడ్డలంటే ఎంత ఇష్టం పౌలు గారికి. అటువంటి పౌలు గారు కూడా తూరు పట్టణంలో ఉన్నారంటే ఖచ్చితంగా ప్రభు గురించి వాళ్ళకి వెళ్ళింది.
కాబట్టి మెల్లమెల్లగా ఈ తూరు అంతమొందేసింది. దేవుడు చెప్పిన ప్రవచనం జరిగింది. తూరు సీదోను ప్రాంతాలకు చెందిన ఎక్బయులు అనే వాళ్ళు కూడా, వీళ్ళు ఎంత భయంకరులో తెలియటానికి యెజెబెలు తండ్రి అహాబు ఒక మామ, తూరు పైగా సీదోను ఉంది కదా, సీదోనుకు చెందినవాడు. అంటే ఈ ట్విన్ సిటీలో సీదోను సీదోను ఉంది కదా, ఈ సీదోనుకు చెందినవాడు యెజెబెలు యొక్క తండ్రి. వాళ్ళు ఏం పూజలు చేస్తారో తెలుసు, బయలు, ఆషేరు వీళ్ళ దేవతలకి పూజలు చేసి నరబలి ఇస్తారు. అందుకే దేవుడు అంత బాధపడ్డాడు. అజ్ఞానంలో ఉన్నారు వాళ్ళు. కాబట్టి ఇప్పుడిప్పుడు కొంచెం తర్వాత తర్వాత కొంచెం మెల్లగా దేవుడు వారికి కూడా కొంత జ్ఞానము, దేవుడు ఖచ్చితంగా ఆయన సమయం ఇస్తాడు కదా, వారిని కూడా తిరిగి మార్చుకున్నాడు. సీదోనైతే నిలిచి ఉంది, తూరు పట్టణం అయితే లేదనే చెప్తుంటారు. కాబట్టి ఇశ్రాయేలు దేవుడు ఇప్పటికీ అంగీకరించ మనం వారి కోసం ప్రార్థన చేద్దాం, ప్రభువుని అంగీకరించటం. అందుకే అన్నాడు దేవుడు, రక్షణ దేవుని యెహోవాధీనం, ఆయన మనసు మారిస్తే తప్ప మారరు. ప్రభువు కార్యం చేయాలి. మనం ఏం చేయాలంటే మనం మార్చలేం, మనం ప్రయాసపడతా ఉంటాం ఒక్కోసారి. మనం ప్రార్థన చేయాలి, వాళ్ళకి సువార్త చెప్పాలి, ప్రార్థించాలి, ప్రభువుకి అప్పచెప్పాలి ఆత్మను. ప్రభు నువ్వు కార్యం చేయువాడవు, నువ్వు కార్యం చేయి. అటువంటి దినాల్లో ఉన్నాం. ఇశ్రాయేల్ క్షేమం కొరకు, యెరూషలేము క్షేమం కొరకు ప్రార్థిద్దాం. అక్కడి నుంచే ప్రవచన నెరవేర్పు జరుగుతాయి, అంత్యకాల సూచనలు అక్కడే జరుగుతాయి. తూరు నాశనం అయిపోయింది, సూదోన్ సీదోన్ మాత్రమే మిగిలి ఉంది. సీదోన్ ప్రాంతం కూడా చాలా అంటే రిచ్ ప్రాంతం, అక్కడ పెట్రోల్ సమృద్ధిగా ఉంటుందని చెప్తా ఉంటారు. కాబట్టి ఈ విధంగా మనం, కాబట్టి తూరు ఈ ప్రాంతాలన్నింటిని కూడా ఈ కొన్ని జాతులు వారికి దేవుడు ఏ విధంగా దేవోక్తులు తెలిపినాడు. దర్శనపులో ఈ దేవోక్తి అని ఇరవై రెండు ఒకటిలో ఉన్నట్టుగా కొన్ని జాతులకి దేవుడు తీర్పునిస్తూ దేవోక్తిగా చెప్పినాడు. తూరు ఏమో సంతోష నగరం అని, తూరు కిరీటాల దేశం అని. అందుకే అంటారు తూరు పట్టణం అయ్యో నీకేమైపోయింది అని. బబులోను వచ్చేసి అబద్ధ మత వ్యవస్థ ధోరణి, విగ్రహారాధన. ఆ బబులోను కూడా విగ్రహారాధన, ధనాపేక్ష, లౌకికం, సుఖభోగాలు గూర్చి వాంఛ వాళ్ళకి. అందుకే అయ్యో మహాబబులోను వేషాయనే అంటాడు. తూరును గూర్చి కూడా అదే ఉంటుంది. తర్వాత చదవండి యెహెజ్కేలు గ్రంథంలో, ఇప్పుడు అన్నీ చెప్పలేం, టైం సరిపోతుంది. యెహెజ్కేలు ఇరవై ఏడు ఇరవై ఎనిమిది అధ్యాయాలు చూస్తే తూరు గురించి ఉంటుంది, నెమ్మదిగా చదువుకోవచ్చు. నిజంగా అవన్నీ కూడా ఎందుకు దేవుడు ఆ పేరు పెట్టినాడు. చాలా మంది చనిపోయిన తర్వాత కూడా మేము అంటే చచ్చిపోయిన తర్వాత ఇంకా పేరు మరుగుపడద్దు, కానీ సందర్భం వచ్చినప్పుడు వారి గురించి మంచి మంచి చెడు ఉంటే చెడు చెప్పుకుంటారు. అందుకే జన్మదినం కంటే మరణదినం మేలు అని దేవుడు ఎందుకన్నాడంటే, మన మరణము ఇతరులకి మేలు కలిగించి ఇతరులకి మంచి పాఠాలు నేర్పించేదిగా ఉంటే చాలా మంచిది. మంచి పాఠాలు నేర్పించి మరణం మేలుగా ఉండాలంటే మనం చక్కగా జీవించి చనిపోతే మనం ఇతరులకి మాదిరిగా ఉంటుంది మన మరణం.
ఇప్పటికీ బబులు బబులో బబులోను గురించి, తూరు గురించి వేషపట్టణము అనే మిగిలిపోయింది అది, దాని సాక్ష్యం అది. పాలస్తీనా చూస్తే సత్య మార్గం అమావాస్య ధోరణిలో దిగజారిపోయింది. పాలస్తీనా కూడా ఇప్పుడుందే కదా బైబిల్లో ఉన్నది. అంటే అలవాట్లు, ఆచారాలు ఈ మాత్రమే కలిగి ఉంటాయి. పది ఆజ్ఞలు వల్లించటము, ప్రార్థన, పరలోక ప్రార్థన వల్లించటము, దీంతోనే సంఘంలో అయిపోద్ది అంతే. హెచ్చరికలు ఉండవు, ఏమీ ఉండవు. అట్లాంటిది పాలస్తీనా. దేవుడిచ్చిన దేవోక్తి. మోయాబు గురించి నామకార్థ ప్రవర్తన, పైకి భక్తి గలవారి ఉండి దాని శక్తిని ఆశ్రయించరు అన్నట్టుగా ఉంటుంది మోయాబు. ఈ పా బబులోను, పాలస్తీనా, మోయాబు ఈ యొక్క మనస్తత్వాలు లేకుండగా సంఘాల్లో మనం ప్రార్థన చేయాలి. దమస్కు, ఇది రాజకీయం బాగుంటుంది దమస్కులో. నేటి దినాల్లో కూడా సంఘాల్లో రాజకీయం లేదా అంటే ఖచ్చితంగా ఉంది. ఇంకా దమస్కులో అపవిత్రమైన స్నేహాలు ఇటువంటి, అందుకే లోకంతో రాజీ పడకూడదు సంఘాల్లో కూడా. ఆ దానికోసం మనం ప్రార్థన చేయాలి. సంఘాల కొరకు మనం ప్రార్థన చేయాలి, వ్యక్తుల కొరకు ప్రార్థన చేయాలి. ఇథియోపియన్ గురించి దేవుడు ఏం చెప్పినాడంటే ఇది మిషన్ ఉద్యమానికి అంటే అంటే వాక్యాన్ని దూరంగా చాలా దూరం పంపించడంలో ఇది చాలా మంచి మనస్తత్వం కలిగింది ఇది ఇథియోపియా. ఇథియోపియా కింద కందాకే రాణి అని ఒక చోటు ఉంటుంది కదా, ఇథియోపియా కూడా మనం చూస్తాం. ఈజిప్ట్ చూసిందంటే ఈజిప్ట్ అనగానే మనకు తెలుసు లోకానికి సాదృశ్యం అని చెప్పేస్తాం. లోకాశలు, దేవుని బిడ్డలు దూరంగా ఉండాలి అని. కాబట్టి ఆ విధంగా మనం దేవునికి దగ్గరగా ఉండి లోకానికి మనం వీలంత వరకు దూరంగా ఉండాలి. కాబట్టి ఆ విధంగా మనం ఉండాలి. పారసీకం ఇది బబులోన్ లాంటిది. పారసీకులు బబులోన్ లాంటిదే. విలాసం, సుఖభోగాలు వీటికి వీళ్ళ వీళ్ళ పయనమే పతనానికి, గర్వం పతనానికి, బబులోను గర్వం, తూరు గర్వం, ఎదోము ఇది శరీరానుసారమైన మనస్సు, శరీరానుసారాలు శరీరమును ఆ శరీరమును గూర్చి ఆలోచిస్తారన్నట్లుగా. అరేబియా ఇది యుద్ధానికి, పోరాటానికి, అరేబియా సముద్రం అక్కడ యుద్ధం యుద్ధాలు జరుగుతాయని. కాబట్టి అక్కడ కూడా మంచిగా ఉన్నట్టే ఉండి శాంతి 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 అంటూనే యుద్ధాలకు ప్రేరేపిస్తుంది అరేబియా. దర్శన లోయ ఇరవై రెండు ఒకటిలో ఉన్నట్టుగా, అంటే యెరూషలేం ఇది మతం కాదు రాజకీయం అన్నట్లుగా ఉంటారు వాళ్ళు. లోక సమస్యలు రాజకీయం ద్వారా తీరవు అన్నదానికి సంకేతంగా ఉంటుంది దర్శనలోయ. తూరు ఇది వ్యాపార మనస్తత్వాన్ని ఇప్పుడు చెప్పుకున్నాం కదా. ఇవన్నీ కూడా దేవుడు చెప్పించినాడు. నిజంగా తర్షీషు అనేది కూడా మనం ఇక్కడ చూసినాము యెషయా గ్రంథంలో, ముగిచ్చేస్తాను. తర్షీషు అనేది అనగానే మనకు యోనా గుర్తొస్తాడు. నినివే బొమ్మంటే తర్షీషుకు పోయినాడు. ఎందుకంటే అక్కడ కూడా రాజకీయం ఉంది. తర్షీషు నినివే పట్టణస్తులు అంటే పడదు వాళ్ళకి. యోనా అనుకుంటాడు, భయపడతాడు, ఏమంటారో నన్ను అని. అందుకే ఆయన తర్షీషుకి పారిపోయాడు. ఇక్కడ ఉన్నాడు కదా, అందుకే అన్ని అంగలార్చండి తూరును గుర్చి దేవోక్తి, తర్షీషు ఓడలు అంగలార్చండి. ఎందుకంటే ఓడ రేవులు సముద్ర ప్రాంతంలో ఉంది కదా, అటు ఇటు వ్యాపారం బిజినెస్ చాలా బాగుండేది అది. అందుకే తూరు పాడైపోయింది, అంగలార్చండి. ఇంక మీకు అంటే కష్టాలు వచ్చేసినాయి, బిజినెస్ ఎట్లా పోయిందో, మీ ప్రాంతాలకు రావాల్సిన ఆహారం ఎట్ట పోయిందో, కిత్తీలు దేశం నుండి కూడా వచ్చే వాళ్ళు ఆ సంగతి వెల్లడి చేయండి కిత్తీలకి అని ప్రభు వారు చెప్పటం మనం చూస్తాం ఈ అధ్యాయంలో. సీదోను సిగ్గుపడు అంటున్నాడు.
అమ్మ వాయిస్ కట్ అవుతుందిరా, వాయిస్ కట్ అవుతుంది, సరిగ్గా రావట్లే క్లియర్ గా.
అక్క అక్క కొంచెం పక్కకు వచ్చాను అక్క, పర్లేదా? ఓకే అక్క, thank Thank you అక్క.
okay అమ్మ.
అయితే సీదోను గురించి, సీదోను సిగ్గుపడము, సముద్రము సముద్ర దుర్గం మాట్లాడుచున్నది. నేను ప్రసవ వేదన పడని దానను, పిల్లలు కనని దానను, యవ్వనస్తులు పోషింపని దానను, కన్యకలను పెంచని దానను. ఈ వర్తమానం ఐగుప్తీలు విని తూరును గూర్చి మిక్కిలి దుఃఖింతురు. అంటే తూరు అటువంటి పట్టణం, ప్రసవ వేదన లేదు. అంటే దేవుని గూర్చిన వాక్యము, దేవుని గూర్చిన ఆవేదన లేదు, దేవుని యొక్క సంతానం అక్కడ రాలేదు, పిల్లలు కనలేదు, ఆత్మనులు లేవు అక్కడ, యవనస్తులు పోషణ లేదు, కన్నికలు పెంచదు, అంటే కఠినమైనది. అందుకే అంగలార్చండి. ఐగుప్తు దుఃఖిస్తా ఉందంట, తర్షీషు ఓడలు సముద్రవాసులు అంగలారుస్తున్నారు తూరును బట్టి. అటు ఇటు వ్యాపారం కింద వెళ్తా ఉంటాయి కదా. అందుకు నీకు సంతోషం కలుగజేసిన పట్టణం ఏది? ప్రాచీన కాలం నుండి పట్టణం ఇదేనా అని అంటారంట తూరును గురించి. దాని వర్తకులు రాజసమానులంట. అటువంటి వర్తకులు తూరు ప్రాంత వర్తకులు. దాని వ్యాపారులంట భూనివాసుల్లో ఘనులు. ఎనిమిదో వచనంలో కిరీటములు నిచ్చుచుండు తూరుకు ఇలాగు చేయి చేయని ఎవడు ఉద్దేశించను? కిరీటములు ఇస్తదంట తూరు పట్టణం ఆ చుట్టుపక్కల ప్రాంతాలకి. ఏమైపోయింది అంటున్నాడు. ఎందుకు అయిపోయిందంటే సర్వ సౌందర్య గర్వాతిశయమును అపవిత్రపరచుటకును భూమి మీద ఉన్న సర్వఘనులను అవమానపరచుటకు సైన్యములకు యెహోవా ఇలాగు సెలవిచ్చెను. గర్వం తూరు కుమారి, తర్షీషు కుమారి, నీ దేశమునికి ఇక నడికట్టలేకపోయింది. ఈ విధంగా మనం చూస్తాం. ఏదేమైనప్పటికీ తూరు గురించి తెలుసుకున్నాం. కల్దియా, సీదోనా ప్రాంతాలంతటిలో కూడా తూరు ద్వారా వర్తకాలు, వ్యాపారాలు జరిగాయి. అక్కడ భయంకరమైన పాపము కూడా జరిగేది, వ్యభిచారము, విగ్రహారాధన, నరబలి అర్పించటము, కఠినత్వము, ఇవన్నీ ఉన్నాయి. కాబట్టి తూరు చివరికి లేకుండానే పోయింది. కాబట్టి ఆ విధంగా తూరు గురించి ఇంకా పదహారు వచనం వాళ్ళు చూస్తే, మరువబడిన వేశ్య సితార తీసుకుని పట్టణంలో తిరుగులాడము, నీ జ్ఞాపకమునకు వచ్చినట్లు ఇంపుగా వాయించము. అంటే ఎటువంటి పేరు పెట్టినాడంటే దానికి పరిశుద్ధాత్మ దేవుడు మరువబడిన వేశ్య అంటే వేశ్య దాని పేరు. తూరు పట్టణం, బబులోను, వీటికి వేశ్య అని పేరు. అంటే అంత పాపం అక్కడ జరిగింది, ఆ పేరు అట్లా నిలిచిండిపోయింది. ఎంత దౌర్భాగ్యం.
నీతి లేదక్కడ. అందుకే డెబ్బై సంవత్సరముల అంతమును యెహోవా తూరును దర్శించును. డెబ్బై సంవత్సరాలు దర్శించాడు. బబులోను చేత కూల్చిపోయిన తర్వాత దర్శించినాడు, మళ్ళీ బాగైనారు, మళ్ళీ పాపములోనే ఉన్నారు. ఆ తర్వాత the great అలె అలెగ్జాండర్ అయితే, గ్రీకులైతే, మీ రోమీలైతే మళ్ళీ చేస్తూ వచ్చినారు. పాపము మాననిది ఈ తూరు. వేశ్యా జీవితం ఉన్న దాని పట్టణ లాభము యెహోవాకు ప్రతిష్ఠితం అంట. అది కూర్చబడ బడదు, ధననిధిలో వేయబడదు. యెహోవా సన్నిధి నివసించు వారికి సంతృష్టి ఇచ్చే భోజనమునకును ప్రశస్త వస్త్రములకు ఆ పట్టణము లాభము ఆధారముగా ఉండను. లాభాల కోసము చేసినారు. నీతి లేని పట్టణము తూరు. దాని విషయంలో దేవుడు చెప్పిన ప్రవచనాలు నెరవేరినాయి. అది ఫైనల్గా మనం తెలుసుకోవాల్సినవి. ప్రవచనాలు నెరవేరుతాయి. తూరు పట్టణంలో ఏమైతే చెప్పినారో అవన్నీ చరిత్రలో వెనక్కి వెళ్తే అన్నీ జరిగినాయి. అటువంటి గ్రంథం పరిశుద్ధ గ్రంథం. కాబట్టి మనం ప్రార్థనలు చేద్దాం. మనం భయంకరమైన దినాల్లో ఉన్నాం. ఇంకా అమెరికాలో కూడా దగ్గర దగ్గర నలభై రెండు మంది ముస్లింలు రికార్డు స్థాయిలో ప్రజాప్రతినిధులుగా ఎన్నుకొనబడ్డారు. అంటే ప్రవచన నెరవేర్పుగా జరుగుతున్నాయి. పంజాబ్లో మత ఉద్రిక్తతలు జరుగుతున్నాయి. నిజంగా ఇశ్రాయేలు దేవుడును మనకు ఒక ఏమంటారు ప్రవచన నెరవేర్పుగా ఇచ్చినాడు. కాబట్టి ఇప్పుడు మనము ఇరాన్లో కూడా ఇంకా యూదులు ఉన్నారు అని చెప్తా ఉన్నారు. క్రైస్తవ సీట్ సీట్ల క్రై క్రైస్తవులు కొంతమందికి ఏమైతే యూదులకి కొన్ని కేటాయించినారు అవి కూడా షియా ముస్లిమ్స్ వాళ్ళు స్వాధీనం చేసుకుంటున్నారు అని. ఇవన్నీ ప్రవచనాలు నెరవేరబోయే దినాల్లో జరిగాయి. కాబట్టి మనం ప్రార్థన చేద్దాం. మనం అన్ని విషయాల కొరకే మనం ప్రార్థన చేయటానికి ఇవన్నీ మనం చర్చించుకుంటున్నాం. మనం ప్రార్థన చేద్దాం. తర్షీషు నుంచి ఇప్పుడున్న తర్షీషు అంటే ఇప్పుడున్న ఇరాన్ అని చెప్తా ఉంటారు చాలామంది. ఇరాను, ఇరాక్ ప్రాంతాలు అవన్నీ కూడా మిడిల్ ఈస్ట్ దేశాలు ఇవన్నీ కూడా ఇశ్రాయేలు చుట్టూ శత్రువులు ఉన్నారు. ఆయనని చుట్టూ శత్రువులను గట్టుకట్టి అని చెప్తున్నాడు కదా, ఆ ప్రవచనం నెరవేరుతుంది ఇప్పుడు. చుట్టూ శత్రువులే, ఇశ్రాయేలుకి సపోర్ట్ ఎవ్వరూ లేరు. దేవుడు చెప్పిన అన్నీ జరుగుతూనే ఉన్నాయి. ఇక జరగబోయే వాటి గురించి మనం ప్రార్థన చేసుకుంటూ జాగ్రత్త పడుతూ ఇతరుల కోసం కూడా మనం ప్రార్థన చేయాలి. ప్రవచన గ్రంథం మన పరిశుద్ధ గ్రంథం. అటువంటి గ్రంథాన్ని దేవుడు మన చేతికి ఇచ్చినందుకే, అందుబాటులో ఇచ్చినందుకే, శాంతి సమాధానంతో ప్రభువుని సేవించటానికి, ప్రభు వాక్యం గురించి చెప్పుకోవటానికి మనకి ఎంత పీస్గా ఇచ్చినాడు. మనం చెప్పినారు పీస్ యొక్క సిటీ వైజాగ్ అని చెప్ చెప్పినారు న్యూస్లో. నిజంగా మనమున్న ప్రాంతాలు ఎంతో పీస్ఫుల్గా ఉన్నాయి, అనేకులకి ఆటంకంగా ఉన్నాయి, అనేకులు దేవుని సేవించడానికి ఇబ్బందికరమైన పరిస్థితులు. దేవుడు మనకిచ్చిన ఈ పీస్గా ఉన్న దినాల్లోనే మనం ఇతరులకు దేవుని వాక్యం చెప్పాలి. ఈ మధ్యకాలం దేవుడు నాకు పత్రికలు ఇవ్వటానికి మనసు ఇవ్వట్లేదు.
ఆటో దిగగానే రెండు మాటలు ప్రభు గురించి చెప్పు దిగుతున్నాను. ఈ సీజన్లో చాలామంది ఇవి రకరకాల వస్త్రాలు వేసుకుంటారు కదా, బ్లాక్ డ్రెస్, ఆరెంజ్ ఇవి. వాళ్ళకి చెప్పినాను, వాళ్ళు స్వామి అని ఫోన్లో మాట్లాడుకొని దేవుడు నాకు ఇంటిస్తున్నాడు. నేను చెప్పినాను, నాన్న మీకు స్వామినా, అంత చిన్న చిన్నపిల్లలు ఎక్కి ఆటోలో ఎవరినో పిల్లలు ఎక్కినారు. నేను చెప్పినాను, నాన్న మీ స్వామినా, మాకు కూడా ఒక స్వామి ఉన్నాడు, ఆయన యేసు స్వామి, ఆయన పరలోకం ఇస్తాడు, ఆయన మన కోసం ప్రాణం పెట్టాడు, ఆయన ప్రాణం ఇచ్చిన దేవుడు, ఆయన రక్తంతో మన పాపాలు కడుక్కుంటే చాలు మోక్షం ఇస్తాడు. ప్రాణం ఇచ్చిన దేవుడే కదా మోక్షం ఇస్తాడు. ఆయన ప్రాణం ఇచ్చినాడు, అందుకే ఆయనను యేసు స్వామి అన్నారు. యేసు ప్రభుల వారు గొప్ప దేవుడు అని చెప్పి దిగటానికి ప్రభు కృపనిస్తున్నాడు. కాబట్టి అందరికీ మనం వీలంత వరకు ప్రభుని గురించి చెప్పటం, వారి కొరకు ప్రార్థన చేయటం. ప్రవచనాలు నెరవేర్పు జరుగుతున్నాయి. ఎంతకాలానికి ప్రభు వస్తాడో, మన సంఘం ఎప్పుడు ఎత్తబడుతుందో అనేది తర్వాత సంగతి, కానీ మనం ఎప్పుడు అలర్ట్గా ఉండాలనేది మనం చూసుకోవాలి. ఆ విధంగా ఉండునట్లుగా పరిశుద్ధాత్మ దేవుడు మనకు సహాయం చేయనుగాక.
ఆమేన్, ఆమేన్.